అందరికీ నమస్కారం. ఈ వీడియో ద్వారా బొబ్బిలి నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి రైతు సోదరులకి ఒక ముఖ్యమైనటువంటి సందేశం. ఇవాళ తెర్లాం మండలంలో ఈ ముంపు వల్ల ముంపు వల్ల అవనివ్వండి అధిక వర్షపాతం వల్ల పడిపోయినటువంటి వరిసేల్ని పరిశీలించడం అయింది. నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఆ, వరి ధాన్యం రైతులు అవనివ్వండి, వరిసేను ఉన్నటువంటి వారు అవనివ్వండి, ఇతర పంటల కూరగాయలు ఉన్నటువంటి వారు అవనివ్వండి, ఏ పంట అయినా ఈ తుఫాను వల్ల నష్టం కలిగిస్తే ఇమీడియట్గా మీ అగ్రికల్చర్ అసిస్టెంట్కి, మీ తహసీల్దార్ గారికి, మీ అగ్రి ఏఓ గారికి వెంటనే తెలియపరచండి. వెంటనే ఎన్యూమరేట్ చేస్తారు. ఎట్టి పరిస్థితిలో ఒక్క సెంటు భూమి కూడా నష్టం జరగకుండా ప్రభుత్వానికి నివేదించి దానికి సరిపడా నష్టపరిహారం తెప్పించే బాధ్యత మాదని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. మీ కష్టానికి మీ కష్టం వృధా పోకుండా ఈ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, నారా chandrababu నాయుడు గారు అన్ని విధాలుగా ఆదుకుంటారని మీకు అందరికీ ఈ మెసేజ్ ద్వారా నా యొక్క ఈ, నా యొక్క విన్నపం. దయచేసి వెంటనే ఎవరికి ఏ నష్టం జరిగినా వెంటనే అగ్రికల్చర్ వాళ్ళకి, మీ అగ్రికల్చర్ అసిస్టెంట్ కానివ్వండి, ఏఓ గారు కానివ్వండి, ఏడీ గారికి వెంటనే మీరు కింద స్థాయిలో తెలియజేస్తే ఏడీ గారు, ఏడీ గారి నుంచి జేడీ గారికి తెలియజేసి కలెక్టర్ గారికి నివేది ప్రభుత్వానికి నివేదించడం జరుగుతుంది. దయచేసి అందరు కూడా అప్రమత్తంగా ఉండి ఒక్క సెంటు కూడా నష్టం జరగకుండా కాపాడే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని మీకు అందరికీ కూడా.